Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే సునంద ఆనంది ఆనంది అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఆనంది అక్కడికి వచ్చి ఏంటత్తయ్య గారు అనగానే అప్పుడు సునంద, చూడు ఆనంది, నువ్వు ఈరోజు చేసిన పని వల్ల నాకు మేలే జరిగింది. నాకు శత్రువైన ఆ జ్యోతి ఇంటికి వెళ్ళొద్దని చెప్పినా నువ్వు నాకు తెలియకుండా ఆ జ్యోతిని సూర్యబాబుని కలిసేదానివి. ఇప్పుడు వాళ్ళే నిన్ను అవమానించారు, అనుమానించారు. ఇక నీ మొహం కూడా చూడకూడదని అక్కడి నుంచి వెళ్ళిపోమ్మన్నారు. ఇక నువ్వు ఎప్పటికీ ఆ జ్యోతిని సూర్యాని కలవవు. నాకు కావాల్సింది కూడా అదే. నా కొడుకు జీవితాన్ని నాశనం చేసిన ఆ జ్యోతి సూర్యాలు ఇక నీ కోసం ఈ ఇంటికి రారు అని చెప్పి ఇక సునంద చాలా సంతోషపడుతూ ఉంటుంది. సునంద మాటలు విన్న ఆనంది మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే డోర్ సౌండ్ రావడంతో ఇక సునంద, చూడు ఆనంది, వెళ్ళి ఎవరో చూడు అనగానే ఇక ఆనంది అక్కడికి వచ్చి డోర్ తీసేసరికి అక్కడ చైతన్య జీవన ఇద్దరూ ఉంటారు. వాళ్ళని చూసిన ఆనంది, ఏంటి జీవన గీడికొచ్చిరేంది, ఇప్పుడు అత్తయ్య నిన్ను చూస్తే ఇంకా చాలా కోపడతారు, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు జీవన అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. ఇక అది విన్న సునంద మాత్రం, ఏంటి ఆనంది, వచ్చింది ఎవరో చెప్పమంటే అలా నిల్చున్నావేంటి, ఎవరు అనగానే అప్పుడు జీవన లోపలికి వచ్చి సునందాను చూస్తుంది. ఇక జీవనను చూసిన సునంద, ఓహో కొత్త పెళ్లి కూతురా అని చెప్పి ఇక అక్కడికి వచ్చి చూసేసరికి అక్కడ చైతన్య కూడా ఉంటాడు. చైతన్య జీవనని పెళ్లి చేసుకొని ఇంటికి రావడం చూసిన అందరూ కూడా ఒక్కసారే స్టన్ అవుతారు. ఇక సునంద మాత్రం, ఏంట్రా నువ్వు ఫారెన్ వెళ్ళి నువ్వు ఏదో జాబ్ చేసి తిరిగి వస్తాననుకున్నావు, కానీ నువ్వు దీన్ని పెళ్లి చేసి ఇక్కడికి తీసుకొచ్చావేంటి అని సునంద అంటూ ఉంటే అప్పుడు జీవన ఆనంది మాత్రం ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక ఆనంది మాత్రం తన మనసులో, ఇదేంటి చైతన్య ఎవరో అత్తయ్యకి తెలియదు కదా, ఇప్పుడు చైతన్యని మాట్లాడమని అంటుంది ఏంటి అని చెప్పి ఇక ఆనంది అనుకుంటూ ఉండగా ఇంతలోనే చైతన్య అమ్మ అని పిలుస్తాడు. ఆ మాటలు విన్న ఆనంది జీవన ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక జీవన మాత్రం, అదేంటి చైతన్య, ఈవిడ మీ అమ్మగారా, ముందే ఈ విషయం నాతో ఎందుకు చెప్పలేదు అనగానే అప్పుడు చైతన్య, చూడు జీవన, నాకు చెప్పాల్సిన అవసరం రాలేదు, నేను కూడా వీళ్ళ కొడుకునని బయట ఎవరితోనూ చెప్పనని మా నాన్నకి మాట ఇచ్చాను, అందుకే ఈ విషయం ఎవరితోనూ చెప్పలేదు అని చైతన్య అంటాడు. అప్పుడు ఆనంది, అదేంటి మావయ్య, చైతన్య మీ కొడుకేంటి అనగానే అప్పుడు శశికాంత్ మాత్రం, అవును ఆనంది, చైతన్య నా రెండో కొడుకు, తను ఫారెన్లో ఉండేవాడు, కంపెనీ బాధ్యతలు తీసుకోమని చెప్తే నాకు ఇష్టం లేదని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు, తిరిగి జీవనని పెళ్లి చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చాడు అని శశికాంత్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న సునంద, చూడు చైతన్య, ఇప్పుడు ఈ జీవన ఈ ఇంట్లో అడుగు పెట్టాలంటే నేను పెట్టిన కండిషన్స్కి ఒప్పుకుంటేనే తనని ఇంట్లోకి రానిస్తాను అని సునంద అంటుంది. ఆ మాటలు విన్న ఆనంది మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి ఇప్పుడు అత్తయ్య గారు ఏం కండిషన్స్ పెడతారో, జీవన ఒప్పుకుంటుందో లేదో అని చెప్పి ఆనంది కంగారు పడుతూ ఉంటే ఇంతలోనే చైతన్య, చెప్పమ్మా అవి ఏంటి అనగానే అప్పుడు సునంద మాత్రం, చూడు చైతన్య, జీవన ఈ ఇంట్లో అడుగు పెట్టాలంటే తన పుట్టింటిని మరచిపోవాలి, తన కన్న తల్లిదండ్రులతో కూడా మాట్లాడకూడదు, అంతేకాకుండా తన కన్న తల్లిని కలవాలన్నా నా పర్మిషన్ తీసుకోవాలి అని సునంద అంటుంది. ఆ మాటలు విన్న ఆనంది ఒక్కసారి స్టన్ అవుతుంది. అదేంటి అత్తయ్య గారు అనగానే అప్పుడు సునంద, చూడు ఈ జీవన సునంద కోడలిగానే ఈ ఇంట్లో ఉండాలి, ఆ జ్యోతి కూతురిగా వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు, ఈ కండిషన్స్కి ఒప్పుకుంటేనే నేను జీవనని ఈ ఇంట్లోకి రానిస్తాను అని సునంద అంటుంది. ఇక ఆ మాటలు విన్న జీవన, సరే అత్తయ్య గారు, మీరు చెప్పిన కండిషన్స్కి నేను ఒప్పుకుంటున్నాను అని జీవన అంటుంది. ఆ మాటలు విన్న సునంద, చూడు చైతన్య, నీ భార్య నీ పెట్టిన కండిషన్స్కి ఒప్పుకుంది, ఇక మీరు లోపలికి రావచ్చు, చూడు ఆనంది వాళ్ళకి దిష్టి తీసి ఇంట్లోకి తీసుకురా అని చెప్పగానే ఇక ఆనంది లోపలికి వెళ్ళి ఇక చైతన్యకి జీవనకి దిష్టి తీసి ఇంట్లోకి రమ్మంటుంది. ఇక జీవన మాత్రం తన రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఏంటి చైతన్య ఇలా చేశావేంటి, నిన్ను ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను, కానీ ఏ ఒక్కరోజు కూడా నువ్వు సునంద కొడుకువని నాతో చెప్పలేదు, ఈ ఇంటికి మా అమ్మ వాళ్ళకి పడదని తెలుసు కదా అని జీవన అంటూ ఉంటే అప్పుడు చైతన్య తన మనసులో, చూడు జీవన, ఇలా చెప్పకూడదనే నేను నిన్ను ప్రేమించాను, మా అన్నయ్యకి చేసిన మోసం గురించి నీకు తెలిసేలా చెయ్యాలనే నేను ఎవరినో చెప్పకుండా నిన్ను పెళ్లి చేసుకున్నాను. చూడు మా అన్నయ్యని నా కుటుంబాన్ని ఎలా బాధ పెట్టావో నిన్ను కూడా అలాగే బాధ పెట్టాలనుకున్నాను అని చెప్పి చైతన్య అనుకుంటూ ఉంటాడు. ఇక జీవన, ఏంటి చైతన్య నేను మాట్లాడుతున్నా కూడా నువ్వు అలాగే సైలెంట్గా ఉన్నావు అని జీవన అనేసరికి అప్పుడు చైతన్య, చూడు జీవన, ఇప్పుడు ఏమైంది, మనిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం, మా అమ్మ కూడా ఒప్పుకుంది, ఇంకా ఎందుకు అదే ఆలోచిస్తూ బాధపడతావు అని చెప్పి చైతన్య అంటూ ఉంటే అప్పుడు జీవన, లేదు చైతన్య, నిన్ను ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను, నాకు అది చాలు అని చెప్పి ఇక జీవన నవ్వుతూ ఉంటుంది. అది గమనించిన చైతన్య, చూడు జీవన, ఇక ఈ నవ్వు నీకు ఎన్నో రోజులు ఉంచను, ఈ బాధేంటో నీకు చూపిస్తాను అని చెప్పి ఇక చైతన్య అనుకుంటూ ఉండగా ఇంతలోనే సునంద చైతన్య దగ్గరికి వచ్చి, చూడు చైతన్య, ఇక రేపటి నుండి నువ్వు మన ఆఫీస్ పనులు చూసుకోవాలి అని సునంద అనగానే అప్పుడు చైతన్య, అదేంటి మమ్మీ, నాకు ఆ పనులు ఇష్టం లేదని చెప్పాను కదా, మళ్ళీ అవే చూసుకోమని చెప్తావేంటి అని చైతన్య అనేసరికి అప్పుడు సునంద, చూర్రా, ఇన్ని రోజులు నువ్వు ఒంటరివాడివి, ఇప్పుడు నీకు పెళ్లి జరిగింది, జీవన కూడా చదువుకున్న అమ్మాయే కదా, నీతో పాటు జీవనను కూడా ఆఫీస్కు తీసుకువెళ్ళు, అంతేకాదు రేపు మీ ఇద్దరికి శాంతి ముహూర్తం పెట్టించాలనుకుంటున్నాను అని సునంద అంటుంది. ఆ మాటలు విన్న చైతన్య, శాంతి ముహూర్తం అంటే ఏంటి మమ్మీ అనగానే అప్పుడు సునంద, అది కాదురా, మీ ఇద్దరికి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాం అని సునంద అంటుంది. ఆ మాటలు విన్న చైతన్య జీవన కూడా చాలా సంతోషపడతారు. సరే మమ్మీ, నీ ఇష్టం అనగానే ఇక సునంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే పూజారి గారిని పిలిపించి శాంతి ముహూర్తం పెట్టిస్తుంది. ఇక ఇంతలోనే సాయంత్రం అవుతుంది. ఇక చైతన్యకి జీవనకి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తారు. ఇక అందరూ కూడా గదిని చాలా చక్కగా అలంకరిస్తారు. ఇక జీవన పాల గ్లాస్ తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక జీవనం చూసిన చైతన్య, రా జీవన అని చెప్పి తన దగ్గర ఉన్న గ్లాసుని తీసుకొని ఆ పాలనన్ని గీత లెక్క కింద పోస్తూ ఉంటాడు. అది చూసిన జీవన, ఏంటి చైతన్య అలా కింద పారపోస్తున్నావేంటి అనగానే అప్పుడు చైతన్య, చూడు జీవన, ఈ మన ఇద్దరి మధ్య రేఖ గీస్తున్నాను, ఇది మన ఇద్దరికి విడబాటు రేఖ. ఎందుకంటే నువ్వు మా అన్నయ్యకి చేసిన మోసం వల్లే నిన్ను ప్రేమించాను. ఆ మోసం ఎలా ఉంటుందో నీకు తెలియాలనే నీ మెడలో తాళి కట్టాను అని చైతన్య అంటాడు. ఆ మాటలు విన్న జీవన ఒక్కసారే షాక్ అవుతుంది. ఏంటి చైతన్య నువ్వు చెప్పేది, ఇది నువ్వు చేసిన మోసమా, ఎందుకు అనగానే అప్పుడు చైతన్య, ఎందుక నా అన్నయ్యకి యాక్సిడెంట్ చేశావు, తను నడవలేని పరిస్థితిలో చేశావు, ఆ బాధ ఎలా ఉంటుందో నీకు కూడా తెలియదు కదా. మా అన్నయ్యని పెళ్లి చేసుకుంటానని చెప్పి మరీ పెళ్లి టైంకి నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోయావు. పాపం ఆనంది వదిన మీ అమ్మ మొహం చూసి మా అన్నయ్యని పెళ్లి చేసుకుంది. అప్పుడు మా కుటుంబం, మా అన్నయ్య ఎంత బాధపడ్డాడో నాకు తెలుసు. ఆ బాధ ఎలా ఉంటుందో నీకు చూయించాలని నిన్ను ఇలా ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాను. చూడు, ఇక నుండి ప్రతి క్షణం నీకు చుక్కలు చూపిస్తాను అని చైతన్య అంటాడు. ఆ మాటలు విన్న జీవన చాలా బాధపడుతూ, ఏంటి చైతన్య ఇలా చేశావేంటి, నిన్ను నమ్మి పెళ్లి చేసుకున్నందుకు నాకు ఇలా గిఫ్ట్ ఇస్తున్నావా అనగానే అప్పుడు చైతన్య మాత్రం, చూడు జీవన, నీకు ఇంత పొగరు పనికిరాదు. అసలు నువ్వు ఆ రోజు మా అన్నయ్య దృష్టిలోనే చనిపోయావు. కానీ మళ్ళీ నిన్ను ప్రేమించి ఎందుకు పెళ్లి చేసుకున్నానో నీకింత అర్థం కాలేదు కదా. ఆ రోజు మా అన్నయ్యని కాదని పెళ్లి చేసుకోనని నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయావు. అప్పుడు మా అన్నయ్య పడిన బాధ, మా అమ్మ నాన్న పడిన బాధ ఎలా ఉంటుందో నేను చూశాను. ఆ బాధ ఇప్పుడు నిన్ను బాధ పెడుతుంటే మీ వాళ్లకు తెలిసి వాళ్ళు కూడా బాధపడాలని నీ మెడలో తాళి కట్టాను అని చైతన్య అంటాడు. ఇక ఆ మాటలు విన్న జీవన మాత్రం చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక చైతన్య అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక సునంద, ఆనంది కాఫీ తీసుకురా అని పిలుస్తుంది. ఇక ఇంతలోనే ఆనంది కాఫీ తీసుకొని సునంద దగ్గరికి వెళ్ళి ఇదిగోండి అత్తయ్య గారు అనగానే ఇక సునంద కాఫీ తాగుతూ ఉంటుంది. ఇక వెంటనే సునంద, ఏంటి ఆనంది ఇంకా జీవన నిద్ర లేవలేదా అనగానే అప్పుడు ఆనంది, లేవలేదత్తయ్య, నేను వెళ్ళి లేపుతాను అని చెప్పి ఇక ఆనంది జీవన దగ్గరికి వెళ్ళి జీవన లే జీవన అని చెప్పి జీవనను లేపుతూ ఉంటే అప్పుడు జీవన, చూడు ఆనంది, నువ్వు ఉదయాన్నే లేసే అలవాటు నీకుందేమో కానీ నాకు లేదు. చూడు, నేను లేచేసరికి నాకు బెడ్ కాఫీ కావాలి, అవి తెచ్చియ్యు అని చెప్పి ఇక జీవన అంటూ ఉంటే అప్పుడు సునంద అక్కడికి వెళ్ళి, చూడు జీవన, ఇప్పుడు నువ్వు ఈ ఇంటి కోడలివి. ఆనంది నీకు కాఫీ లాంటివి ఏవి తీసుకొచ్చి ఇవ్వదు. ఎందుకంటే నువ్వు ఆనంది కంటే చిన్నదానివి, నువ్వే ఈ నీ పనులు చేసుకోవాలి. చూడు, నా తర్వాత ఈ ఇంట్లో ఆనంది, ఆనంది చెప్పిన పని మాత్రం నువ్వు చెయ్యాలి, ఆనందికి పని చెప్పకూడదు అని చెప్పి ఇక సునంద అంటూ ఉంటే ఆ మాటలు విన్న జీవనకి చాలా కోపం వస్తుంది. ఏంటి మా ఇంట్లోనూ దీని పాటే పాడతారు, ఇప్పుడు ఈ అత్తయ్య కూడా దీని మాటే ఏంటుందేంటి అని చెప్పి జీవన చాలా కోపంగా చూస్తూ ఉంటే ఇక సునంద మాత్రం, జీవన ముందు ఇక్కడి నుంచి వెళ్ళి పని చూసుకో అని చెప్పి ఇక కసురుకుంటుంది. దాంతో జీవన అక్కడి నుంచి వెళ్ళి తన పనులు తను చేసుకుంటూ ఉంటుంది. జీవన మాత్రం ఆనంది గురించే ఆలోచిస్తూ ఉంటుంది. దీన్ని ఇలానే వదిలేస్తే ఇక అత్తయ్య గారు నన్ను చులకనగా చూస్తారు. ఇప్పుడు మా అమ్మా నాన్నలకి నేను ఆనందిని ఎలా దూరం చేశానో ఇప్పుడు అత్తయ్య కూడా ఆనందిని అలాగే దూరం చేయాలి, లేకపోతే ఈ ఇంట్లో నాకు ఎటువంటి విలువ ఉండదు అని చెప్పి జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద మాత్రం, చూడు ఆనంది, నువ్వు ఆ జీవన చెప్పినట్టు చేస్తూ ఉంటే ఇలాగే చెప్తుంది. నువ్వు ఉదయాన్నే నీ పని నువ్వు చూసుకొని ఆఫీస్కి వెళ్ళు, ముందు నువ్వు ఆఫీసులో వర్క్ చూడు అని చెప్పి సునంద అనగానే అప్పుడు ఆనంది సరే అత్తయ్య గారు అని చెప్పి ఇక ఆనంది ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఆదిత్యకి చేసిన మోసం గురించి తెలుసుకొని ఇక జీవనకి చుక్కలు చూపిస్తున్న చైతన్య. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.